జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి విజిట్ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే పిల్లలకి వివిధ సౌకర్యాలు, అది డిజిటల్ ఎడ్యుకేషన్ పరంగా ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ కావచ్చు, మనకి స్మార్ట్ టీవీలు ఆల్రెడీ ఉన్నాయి. అదే కాకుండా మిగతా మౌలిక సదుపాయాలు కావచ్చు, మనకి ఇక్కడ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఇక్కడ స్ప్రెడ్ ఫౌండేషన్ తరపున ఇక్కడ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా క్వాలిటీ ఉండాలని స్ప్రెడ్ ఫౌండేషన్ తరపున ప్రత్యేకంగా పటేల్ శ్రీధర్ గారు, పటేల్ రమేష్ రెడ్డి గారు వారు ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి వేరే వేరే మౌలిక సదుపాయాలు, మిగతా క్వాలిటీ ఎడ్యుకేషన్ పరంగా లైబ్రరీ కావచ్చు, మిగతా విషయాలు కావచ్చు, అన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అది చూసుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ వస్తే పిల్లలు కూడా చాలా మంచిగా హ్యాపీగా ఉన్నారు. ఇంటరాక్ట్ చేస్తే వారు కూడా వాళ్ళు ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలు సిలబస్ పూర్తి అయ్యి రాబోయే రోజులు బోర్డ్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి అప్పుడు దానికి సిద్ధంగా అవుతూ ఉన్నారు. మార్నింగ్ ఈవినింగ్ అడిషనల్ క్లాసెస్ చేస్తూ ఉన్నారు. టీచర్స్ కూడా చాలా ఇంట్రెస్ట్తో పిల్లలతో ఇంటరాక్ట్ అవుతూ సిలబస్ పూర్తి చేసుకోవడం, లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేసుకోవడం, టెన్త్ క్లాస్లో మంచి రిజల్ట్ రావడానికి అన్ని రకంగా, అదేవిధంగా మిగతా క్లాసులు కూడా లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ కావడానికి ఫోకస్ పెడతా ఉన్నారు. అది వివిధ భాషలు అంటే ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, దాంట్లో మ్యాథ్స్, సైన్స్ సంబంధించిన విషయాలు కావచ్చు, ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలు కూడా ఉన్నత స్థాయి, ఉన్నత విద్య, ఉన్నత స్థాయిలో కూడా ముందుకు పోవాలని ఆలోచనతో అందరు కలిసి ఇక్కడ ఈ వేరే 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 యాక్టివిటీస్ చేసి ముందు తీసుకుపోతున్నాం. ఈ సహకారం చేస్తున్న అందరికీ ప్రత్యేకంగా స్ప్రెడ్ ఇండియా ఫౌండేషన్ వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చిన పిల్లలకి ప్రత్యేకంగా వాళ్ళ ముందు బంగారు భవిష్యత్తు కోసం వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా వారు చాలా ఇంట్రెస్ట్గా పిల్లలకి మోటివేట్ చేస్తూ స్టడీస్ చెప్తా ఉన్నారు కాబట్టి వారు కూడా ఇట్లానే వాళ్ళు కొనసాగుతూ ముందుగా ఇంకా ఈ స్కూల్ నుంచి పిల్లలు ఇంకా ముందుకు పోవాలని వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మండలం సూర్యాపేట జిల్లాలోని బాలెంల గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ని విజిట్ చేయడానికి మా జిల్లా కలెక్టర్ అయిన పవార్ గారు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ట్వంటీ ఇయర్స్గా ఈ స్కూల్ని మరి మా అన్నగారైన శ్రీధర్ రెడ్డి గారు దత్తత తీసుకొని అంటే ఒక కార్పొరేట్ స్కూల్కు ధీటుగా దీన్ని స్ప్రెడ్ ఇండియా ద్వారా డెవలప్ చేయడం జరిగింది. అన్ని రకాల వసతులు, అంటే కార్పొరేట్ స్కూల్కు ధీటుగా ఏమేమైతే సౌకర్యాలు ఉన్నాయో, కంప్యూటర్ ల్యాబ్ కానివ్వండి, ఇంటర్నెట్ సౌకర్యం కానివ్వండి, డిజిటల్ బోర్డ్స్ కానివ్వండి, అటు ప్రభుత్వ పరంగా అటు మరి అన్నయ్య పరంగా కూడా పెద్ద ఎత్తున సౌకర్యాలు కల్పించి దీన్ని ముందుకు తీసుకెళ్తుంది. భవిష్యత్తులో ఇంకా దీన్ని కూడా ఇంకా పెద్ద స్కూల్ చేయాలని, మరి కలెక్టర్ గారు కూడా ఈ స్కూల్ని చూసింది కాబట్టి దీన్ని ఒక మోడల్గా తీసుకొని ఇంకా కొన్ని స్కూల్స్ని కూడా డెవలప్ చేయాలని, దాంట్లో ఇంకేదన్నా స్ప్రెడ్ ఇండియా పాత్ర కానీ శ్రీధర్ రెడ్డి గారి పాత్ర ఉంటే కూడా దాన్ని కూడా మేము ముందుండి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఎంతో బిజీగా ఉన్నా కూడా మా ఊరికి మా ఆహ్వానం మేరకు వచ్చినందుకు కలెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.